రామచంద్రపురంలో పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్ వెన్నవరం ఆదర్శ్ రెడ్డి నివాసం నుండి గణేష్ గడ్డ వరకు నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులతో పాదయాత్ర నిర్వహించారు. భారతీనగర్ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్ రెడ్డి ముక్కులో భాగంగా ఆదర్శ్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ తరపున నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించిన సందర్భంగా బీరంగూడ స్వగృహం నుండి రుద్రారం గణేష్ గడ్డ ఆలయం వరకు కార్యకర్తలతో డివిజన్ నియోజకవర్గ ముఖ్య నాయకులతో పాదయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆదర్శ్ రెడ్డి నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్ నియమించినందుకు హరీష్ రావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గంలో బీఆర్ఎస్ నాయకులు శ్రేణులతో సమన్వయం చేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చింత ప్రభాకర్, తెల్లాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ లలిత సోమిరెడ్డి, బొల్లారం మాజీ చైర్మన్ రోజా బాలరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు శివకుమార్, బీఆర్ఎస్ నాయకులు జైపాల్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కొండలరెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ శ్రీహరి, బీఆర్ఎస్ నాయకులు ఐలాపూర్ మాణిక్ యాదవ్, చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, గుమ్మడిదల మండల పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి ప్రభాకర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉంది. ఏడాది అర్థంలో కుల్లం కుల్లా అయిపోయింది, పాలేందో నీళ్ళేందో తేలిపోయినాయి. 10 ఏళ్ల కేసీఆర్ పాలన ఎట్లుంది, ఏడాది అర్థం రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉందో ప్రజలకు కుల్లం కుల్లా అర్థమైపోయింది. రేవంత్ రెడ్డి అన్ని మాటలే తప్ప చేతలు లేవు అని ఇలా కుల్లా అర్థమైపోయింది. ఏం చెప్పిండు ఆ రోజు? చెప్పింది ఒక్కటన్నా అమలవుతుందా? మేము రాగానే ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తాము, కేసీఆర్ గారు డబ్బులు లాగుతుండు అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తుండు ఎల్ఆర్ఎస్? ముక్కు విండి ఇలా పేద ప్రజల దగ్గర ఎల్ఆర్ఎస్ డబ్బులు వసూలు చేస్తుండు. ఆ రోజు ఏమన్నాడు? మేము వస్తే ఫార్మాసిటీ భూములన్నీ రైతులకు వాపసిస్తా అన్నాడు. ఇవాళ ఏమంటుండు? లేలే కేసీఆర్ 14,000 తీసుకున్నాడు, నేను ఇంకా 16,000 తీసుకుంటా అంటుండు. అంతా ఉల్టా. ఆ రోజు ఇదే పటాన్ చెరు కాన్స్టిట్యున్సీలో జీవో 58, 59 కింద కొన్ని వేల మందికి పట్టాలు ఇచ్చిన పేద ప్రజలకు నేనే వచ్చి పంచిన ఆ రోజు కలెక్టర్ని పెట్టి. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చినాక 58 బంద్ పెట్టిండు, 59 బంద్ పెట్టిండు. పైసలు కట్టిన వాళ్ళకి కూడా పట్టాలు రాని పరిస్థితి ఏర్పడ్డది. అంటే మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. అప్పుడు ఏమన్నాడు? రైతు బంధు ఇగో కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను రాగానే 15,000 ఇస్తా అన్నాడు. ఏమైపోయింది? కొండ నాలుగుకి మంది వేస్తే ఉండే నాలుగు ఉడకపోయిందట. 15,000 కాదు కదా, 10,000 కూడా దిక్కులేవు కదా. వానకాలం రైతు బంధు ఇచ్చిండా? ఏమి పెట్టిండు. యాసంగి రైతు బంధు ఏం చేసిండు? ఒక 40 పైసలు వేసిండు, 60 పైసలు ఎగ్గొట్టిండు. అంటే వానకాలం రైతు బంధు 9,000 కోట్లు, యాసంగి రైతు బంధు ఒక 5,000 కోట్లు ఎగ్గొట్టిండు. రెండు కలిపితే ఎంత? 9 5 14,000 కోట్లు రైతు బంధు కింద కేసీఆర్ ఇచ్చే పైసలు రేవంత్ రెడ్డి వచ్చినాక బంద్ అయినాయి.
ఏం మాట్లాడుతుండు? రుణమాఫీ చేసిన అంటాడు. చేసిండా? రుణమాఫీ అసలు ఇవ్వాల్సింది 49,000 కోట్లు. అసెంబ్లీలో చెప్పింది 31,000 కోట్లు ఇస్తా అన్నాడు. ఇచ్చింది ఎంత అంటే 16-17 వేల కోట్లు ఇచ్చింది. ఆ ఇచ్చిన 16-17 ఎక్కడి? ఈడ రైతు బంధు కోసిండు, గాడ రుణమాఫీలు వేసిండు, అంతే తప్ప కొత్తగా ఇచ్చింది ఏం లేదు. నువ్వు వానకాలం యాసంగి కలిపితే ఎగ్గొట్టిన రైతు బంధు పైసలు 13-14 వేల కోట్లు ఎగ్గొట్టినావు. గా 13-14 తెచ్చి గీడ రుణమాఫీ చేసినా అని మాట్లాడుతున్నావు. మొన్న అసెంబ్లీలో అడిగిన రేవంత్ రెడ్డి, నీ కొడంగల్లో ఏ ఊరు చెప్తావో చెప్పు పోదాం, భట్టి విక్రమార్క నీ మధురలో ఏ ఊరు చెప్తావో పోదాం, లేదంటే మా పటాన్ చెరువుకు వస్తావా మా సిద్దిపేటకు వస్తావా రా. ఏ ఊర్లోనన్నా 100% రుణమాఫీ అయిందంటే నేను అక్కడనే ముక్కు నేలకు రాస్తా, నువ్వు రాస్తావా అని అడిగిన. తెలంగాణలో అత్యధికంగా 10ట్లో 7 సీట్లు గెలిచి మెదక్ జిల్లా బీఆర్ఎస్కు అండగా నిలబడ్డది. మనమందరం కష్టపడాలి. మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా 10కి 10 బీఆర్ఎస్, 10కి 10 బీఆర్ఎస్ గెలిపించి మనం కేసీఆర్కు బహుమతిగా ఇవ్వాలి, ఇస్తామన్న నమ్మకం కూడా నాకు ఉన్నది. ప్రజలు మన వైపే చూస్తున్నారు, నమ్మకం మన వైపే ఉంది. తేలిపోయింది. రేవంత్ రెడ్డి అన్ని మాయ మాటలు, భ్రమలు, ఇవన్నీ నీటి బుడగలు అనేటువంటి విషయం ఇవాళ ప్రజలకు అర్థమవుతా ఉంది. ఇలా కేసీఆర్ మాట అంటే మాట మీద నిలబడ్డాడు, అభివృద్ధి పథంలో దీన్ని నడిపించి చూపించిండు. అరేగా పటాన్ చెరువులో నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్ శాంక్షన్ ఇచ్చిన, పటాన్ చెరువుకు ఆర్డీఓ ఆఫీస్ జీవో తెచ్చిచ్చినాం. రేవంత్ రెడ్డి వచ్చి ఏడాది అర్థమైనా ఆర్డీఓ ఆఫీసు రిబ్బన్ కత్తిరియరు, రిజిస్ట్రేషన్ ఆఫీసు చాలు చేయరు. ఇదేం గవర్నమెంటు? కొత్త ఇచ్చి విడిచిపెట్టండి, కేసీఆర్ ఇచ్చినవి కూడా నడవయా? ఆడ గంట పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, 200 పడకల ఆసుపత్రి పటాన్ చెరువులో కేసీఆర్ శాంక్షన్ ఇచ్చి ఆయనే వచ్చి స్వయంగా కొబ్బరికాయ కొట్టిండు. ఏడాది అర్థమైనా ఇంకా దవాఖాన పూర్తి కాదు, ఆ పనులు ప్రారంభం కానటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఇలా ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, గట్టిగా కష్టపడండి. తప్పకుండా మా నాయకులు, సీనియర్ నాయకులు అందరినీ కూడా నేను కాపాడుకుంటా. ఏ ఒక్క నాయకుడిని కూడా రేపు అన్యాయం జరగదు. మీకు తగిన గుర్తింపు, గౌరవం లభించే బాధ్యత నేను తీసుకుంటా మీ అందరికీ. ఎవరి స్థాయికి తగ్గట్టు ఎవరు కష్టపడితే వాళ్ళను కాపాడుకుంటుంది పార్టీ, ఆ బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి అందరూ కలిసి పనిచేయండి. ఏప్రిల్ 27 వరంగల్ మీటింగ్కు పటాన్ చెరువు నుంచి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా కదిలొచ్చే విధంగా ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేయండి. బ్రహ్మాండంగా వాల్ రైటింగ్ చేయండి, పోస్టర్స్ వేపియండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. ఎప్పుడెప్పుడా వరంగల్ మీటింగ్ పోవాలి అనే విధంగా ఏప్రిల్ 27 వరంగల్ మీటింగ్కు అన్ని గ్రామాల నుంచి, అన్ని మున్సిపల్ వార్డుల నుంచి, జిహెచ్ఎంసి వార్డుల నుంచి కూడా జన సమీకరణకు సమాయత్తం చేయండి. పెద్ద ఎత్తున ఏప్రిల్ 27కు జిల్లాలో పటాన్ చెరువు నుంచి ఎక్కువ మంది వచ్చిండ్రు. ఎందుకంటే ఎక్కువ ఓట్లున్నది కూడా పటాన్ చెరువే. ఎక్కువ ఓట్లున్నాయి, ఎక్కువ జనం కూడా పటాన్ చెరువు నుంచే రావాలి. ఆ విధంగా మీరందరూ కూడా సమాయత్తమై వరంగల్ సభను విజయవంతం చేయాలి. వరంగల్ సభ చారిత్రాత్మక సభ, రజతోత్సవ సభ. 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జరుపుతున్న రజతోత్సవ సభ. ఎందుకంటే పార్టీ పుట్టింది తెలంగాణ కోసం, ఆ తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఆ తెచ్చిన తెలంగాణను దేశంలో నంబర్ 1గా నిలిపిన పార్టీ 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ. ఇంత ఘన చరిత్ర మన పార్టీకి ఉన్నది. అందువల్ల అందరూ కూడా స్వచ్ఛందంగా మరి వరంగల్ సభకు తరలి రావాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
ఇచ్చేసిన మాజీ మంత్రివర్యులు, నాకు 10 సంవత్సరాల నుంచి నేను ఈ స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నా అంటే దానికి కారకుడు ఒకడే ఒక మనిషి, అది హరీష్ అన్న అని ప్రతి మీటింగ్లో చెప్తా నేను. నా గాడ్ ఫాదర్ లాగా ఏదున్నా నా మంచి అయినా చెడైనా మరి హరీష్ అన్నతోటే చెప్పుకుంటాము. ఆయన్నే ప్రతిదానికి సొల్యూషన్ తీసుకుంటాడు కాబట్టి వారికి పాదాభివందనం చేస్తూ మరి వారికి స్వాగతం పలుకుతూ, అదే రకంగా మరి మా చారన్న గారిని, మరి అదే రకంగా సత్యనారాయణ గారిని, మరి మా ఎమ్మెల్యే గారు శ్రీ చింతా ప్రభాకరన్న గారిని, మరి శివ గారిని, గోవర్ధన్ గారిని, శ్రీధర్ గారిని, మా మెట్టుకుమార్ అన్నని, యూనిస్ భాయ్, మా సోమిరెడ్డి గారు, బాలరెడ్డి గారు, అదే రకంగా ఇక్కడికి ఇచ్చేసిన మాజీ చైర్మన్లు రోజా బాలరెడ్డి గారు, మరి లలితా సోమిరెడ్డి గారు, మరి మీనా గారు, అందరికీ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎవరిదైనా పేరు మర్చిపోయినా కూడా క్షమించాలి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలుసు, 8-9 నెలల క్రితం బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఎమ్మెల్యే పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. 9 నెలల కింద మరి వారు వివిధ కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాని తర్వాత అందరూ అనుకురు కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇక మన మైపాలన్న ఏడికి పోతే ఆడ పార్టీ లేస్తుంది అంటారు కదా, కాంగ్రెస్ పార్టీ కూడా ఇక మనకు తిరుగుండదు అని చెప్పి అందరు భావించారు. బీఆర్ఎస్ పార్టీ కూడా మరి పటాపంచలు అయిపోతుంది, ఏ రకమైన ఛాన్స్ ఉండదు బీఆర్ఎస్ పార్టీకి అని ఎన్నో పత్రికల్లో కూడా మనం చూసినాం. మరి దానికి భిన్నంగా అందరం బీఆర్ఎస్ కార్యకర్తలం అందరం కూడా ఒక సైనికుల్లాగా గత 8-9 నెలల నుంచి పార్టీని ఒక కన్న బిడ్డలాగా, మరి అది సోమిరెడ్డి అన్ననే కావచ్చు, బాలరెడ్డి అన్ననే కావచ్చు, మెట్టుకుమార్ అన్ననే కావచ్చు, మరి వెంకటేష్ గౌడ్ గారే కావచ్చు, మరి అదే రకంగా మా ఉద్యమకారులు శ్రీధర్ గారు కావచ్చు, గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదే ప్రభాకర్ అన్న కావచ్చు, జిన్నారం గారు, అందరం ఎవరమైనా కూడా అందరం కలిసికట్టుగా ఈ పార్టీని నిలబెట్టాలి ఏదో రకంగా. అంటే మీ అందరి సహకారంతో ఉత్తగా కాలేదు ఇది. అందరం కూడా ఎట్టి పరిస్థితుల ఎమ్మెల్యే పోయినంత మాత్రాన పార్టీకి పటాపంచలు అవుతుందని ఏదైతే పత్రికల్లో వస్తుందో అది జరిగే సమస్య లేదు. అది మేమందరం కూడా ఉంటుంది అని మరి హరీష్ రావు గారి దగ్గరకు పోయి మేమందరం మీ అనుకున్నామన్నా మీ సూచనలు సలహాలు ఇవ్వండి, మీ సలహాలతోటి మేమందరం ముందుకు పోతాం. ఎవరికి ఇన్ఛార్జ్ ఇచ్చినా సరే అందరం కలిసి పనిచేస్తాం, పార్టీని నిలబెడతాం. రేపు పొద్దున పటాన్ చెరువులో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ జెండానే ఎగురుతుంది అని చెప్పి మాట ఇచ్చినాం. దానికి తగ్గట్టే పెద్దలు హరీష్ రావు గారు మా అందరినీ కూర్చోబెట్టి ప్రతి ఒక్కరికి ఏ రకంగా ఏ ఏ మండలిని తీసుకుపోవాలి, ఏ రకమైన చిన్న చిన్న సమస్యలను కూడా అందరం చిన్నపిల్లల్లాగా పోయి చెప్పుకుంటుంటే అన్ని అది విసుక్కోకుండా దాన్ని ఏ రకంగా రిజాల్వ్ చేయాలి, ఏ రకంగా ముందుకు పోవాలి అని చెప్పి మా అందరికీ చెప్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోయారు హరీష్ రావు గారు. మరి ఇవాళ మా అందరం కలిసి ఇది నాకు ఇన్ఛార్జ్ అన్నట్టే కానీ ఇది మొత్తం మా 10-15 మంది ఎవరైతే ఈ పార్టీకి నిలబెట్టిరో వారి యొక్క కష్టం, వారి డిసిషన్స్ తోటే మేము అందరం కూడా ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా రాబోయే మీ అందరికీ తెలుసు ఏప్రిల్ 27 పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారు చలో వరంగల్ 10 లక్షల మందితోటి మనం పోవాలి అని చెప్పి పిలిపియడం జరిగింది. మరి దానికి కూడా వచ్చే 11వ తారీఖు 12వ తారీఖు నుంచి మండల్ వైజ్ మీటింగ్స్ పెట్టుకొని మరి మాకు ఇచ్చిన 4-5 వేల టార్గెట్ ఉంది, దానికన్నా ఎక్కువనే జనాలు మొబిలైజ్ అయ్యే విధంగా మరి మేమందరం కూడా కృషి చేసి పార్టీని పెద్ద ఎత్తున కార్యకర్తల్ని మరి చలో వరంగల్ ప్రోగ్రాంకి తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నన్ను నమ్మి మరి కేసీఆర్ గారు, మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వారి ముగ్గురికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి మా పార్టీని నిలబెట్టడానికి ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా మాకు రియాక్ట్ అయ్యి ఈ రకంగా పనిచేయండి అని చెప్పినందుకు మరి హరీష్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 27 తర్వాత వచ్చే నెల నుంచి మాత్రం కంపల్సరీ ప్రభుత్వ వ్యతిరేకత ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నిటి మీద కూడా ప్రభుత్వం ఏ తప్పు చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ దాన్ని మేము ఎత్తి చూపుతాం, తప్పకుండా ప్రజల్లో వాళ్ళని దోషిలాగా నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఏదున్నా మరి హరీష్ అన్న, హరీష్ అన్న, హరీష్ అన్న, బీఆర్ఎస్ పార్టీ.